అందరికీ నమస్కారం అండి. అసలైన సంక్రాంతి కానుక ఏంటి? ఈ సంక్రాంతి కానుక గురించి YouTube And Social మీడియాలో దీనిపై రకరకాలుగా మాట్లాడడం జరుగుతుంది, చెప్పడం జరుగుతుంది. ఇది ప్రజలకు తెలియక చాలా మంది తప్పుగా అర్థం చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఈ సోషల్ మీడియా అండ్ యూట్యూబ్లలో చాలా మంది దీనిపై రకరకాలుగా చెప్పడం జరుగుతుంది. ప్రజలకు ఏది అబద్ధం, ఏది నిజం అని తెలియక చాలా ఆందోళనకి గురవడం జరుగుతుంది. ఒక సామాజిక అవగాహన ఇద్దామని, ఒక అవేర్నెస్ ఇద్దామని నేను ఈరోజు ఈ వీడియో చేయడం జరుగుతుంది. అసలైన సంక్రాంతి కానుక ఏంటి, మనం ఈరోజు ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మన వీడియోస్ ఛానల్ ని చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదు, అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోలేదు, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జెన్యున్ ఇన్ఫర్మేషన్ కోసం, అలాగే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏ అప్డేట్ ఉన్నా మన ఛానల్లో వస్తూ ఉంటాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అసలైన సంక్రాంతి కానుక ఏంటి? మెయిన్ గా స్ట్రైట్ గా పాయింట్ కి వచ్చినట్లయితే, రాష్ట్రంలో సంక్రాంతి కానుకగాను రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు ఏం చేసిందంటే, ప్రభుత్వ ఉద్యోగస్తులు కానీ, కాంట్రాక్టర్లకు కానీ, రైతులకు కానీ, ఆరోగ్యశ్రీ డిపార్ట్మెంట్ కానీ, ముఖ్యంగా విద్యార్థి ఫీజు రింబర్స్మెంట్ కి సంబంధించి బకాయిలను చెల్లించడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. ఇటీవల మనకి సంక్రాంతి పండుగ నాడు ఈ బకాయిలను చెల్లించడం జరిగింది. సంక్రాంతి వరాలు 6.700 కోట్లను ఈ బకాయిలను చెల్లించడం జరిగిందని మనకి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఒక ప్రకటన చేయడం జరిగింది. వీటన్నిటిని 6,700 కోట్లను బకాయిలను చెల్లించడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. సంక్రాంతి కానుకగాను ఇది మనకి ఇవ్వడం జరిగింది. సంక్రాంతి కానుకకు సంబంధించి మెయిన్ అప్డేట్ ఇది అన్నమాట. ఇంతవరకే మనకి ఇవ్వడం జరిగింది. మిగతా న్యూస్ అయితే ఫేక్ అన్నమాట. మీరు యూట్యూబ్ లో రకరకాలుగా ఛానల్ ని, రకరకాలుగా వీడియోస్ ని ఫాలో అవ్వడం వల్ల మీకు ఈ విధంగా రకరకాలుగా న్యూస్ అండ్ అప్డేట్స్ ను ఈ విధంగా రాంగ్ గా స్ప్రెడ్ చేయడం జరుగుతుంది. సంక్రాంతి కానుక గురించి రకరకాలుగా చెప్పడం జరుగుతుంది. వాట్సాప్లలో అలాగే యూట్యూబ్లలో రకరకాలుగా లింక్స్ చేయడం వల్ల మీకు ఈ సూపర్ 6 లేదా సంక్రాంతి కానుకకు సంబంధించి అప్డేట్ వస్తూ ఉంటాయని సైబర్ నేరగాళ్ళు ఈ విధంగా ఒక నోటిఫికేషన్ లేదా ఒక లింక్స్, ఏపీకే ఫైల్స్ ని రిలీజ్ చేయడం జరిగింది. మీరు చూసుకొని జాగ్రత్తగా వాటిని ఎట్టి పరిస్థితుల్లో ఓపెన్ చేయవద్దని ఒక అవేర్నెస్ ఇద్దామని ఈ యొక్క వీడియోను చేయడం జరుగుతుంది. అలాగే సంక్రాంతి కానుకకు సంబంధించి రకరకాలుగా చెప్పడం జరుగుతుంది. వాటిని ఒక సామాజిక అవగాహన, అవేర్నెస్ ఇద్దామని నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. అలాగే సంక్రాంతి కానుక గురించి రకరకాలుగా స్ప్రెడ్ చేయడం జరుగుతుంది కాబట్టి అసలు ఏది నిజం, ఏది అబద్ధం తెలియక ఆంధ్రప్రదేశ్ ప్రజలు చాలా ఆందోళనకి గురవడం జరుగుతుంది. ప్లీజ్ అండి, యూట్యూబ్ అండ్ సోషల్ మీడియాలో దుష్ట ప్రచారం చేసే వాళ్ళు చాలా ఎక్కువగా ఉన్నారు. అలాగే యూట్యూబ్లలో వ్యూస్ రావడానికి ఈ ఫేక్ న్యూస్ చేయడం అనేది, చెప్పడం అనేది చాలా జరుగుతున్నాయి. సో ఇలాంటి జెన్యున్ ఇన్ఫర్మేషన్ కోసం మన యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్లో ఏ అప్డేట్ ఉన్నా, ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా ప్రతిదీ జెన్యున్గా, రివ్యూగా, ప్రతిదీ అప్డేట్ ఉండే విషయమే మనం చెప్తూ ఉంటాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మోర్ అప్డేట్ ఇన్ఫర్మేషన్ కోసం మన యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.